Hey guys, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి నా స్టైల్లో సాంబార్ రెసిపీ చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ అయితే నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను. నేను ములక్కాయని ఎందుకు ఇంత స్పెషల్గా చూపిస్తున్నానంటే చాలా రోజులు అయిపోయింది అనమాట మేము ములక్కాయ తెచ్చుకుని. అండ్ ఆల్సో ఇక్కడ చాలా రేట్ అని చెప్పి అసలు కొనము. సో ఇప్పుడైతే నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను అనమాట. ఆనియన్, క్యారెట్, ఆలుగడ్డ, రాడిష్, బెండకాయ ఇవన్నీ కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ప్యాన్ హీట్ చేసుకున్నాను. ప్యాన్ కాదు, ఒక లోతు గిన్నెలో హీట్ చేసుకుని ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకుని వేడయ్యాక పోపు దినుసులు వేసాను. పోపు దినుసులు కొంచెం చిటపటమన్నాక ఆనియన్, చిల్లీ వేసుకుని కొంచెం వేయించాను. అవి బాగా వేగాక ఉప్పు, పసుపు వేసుకున్నాను అనమాట. ఇక్కడ మాకు ఉప్పులో ఉప్పు ఉండదు, సో కొంచెం ఎక్కువే పడుతుంది ఉప్పు, అందుకని చెప్పి కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట ఉప్పు. మీరు చూస్తున్నారు ఉప్పు ఎక్కువ అయిపోతుంది అనుకుంటారేమో, అసలు ఏం కాదు, ఉప్పే ఉండదు దాంట్లో. సో అవి కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో మిగతా వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాను. టమాటా వేసుకోలేదన్నమాట. సో ఇవి కొంచెం బాగా ఉడికి కొంచెం మెత్తగా అయిన తర్వాత నేను టమాటా వేసుకుంటాను, ఎందుకంటే చిదురు చిదురు అయిపోతుంది కదా టమాటో, అందుకని చెప్పేసి ఇవి బాగా కొంచెం ఉడికిచ్చాను. సో ఈ మధ్యలో బ్రేక్ అనమాట, ఐస్ క్రీమ్ తినుకుంటూ చేస్తున్నాను. సో ఇది బాగా ఉడికిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి, ఇంకా ఫాస్ట్గా ఉడుకుతుంది అని చెప్పేసి. ఇలా ఉడికించిన తర్వాత పప్పు, ఉడకబెట్టుకున్న పప్పుని వేసుకుని దాంట్లో కొన్ని వాటర్ పోసి ఉడికించాలి. సో ఇదంతా బాగా కలుపుకోవాలన్నమాట, ఎందుకంటే పప్పు కొంచెం మెత్తగా అవుతుంది కాబట్టి బాగా కలుపుకుని ఉడికించాలి కొద్దిసేపు. సో ఇదంతా ఇలా ఉడకడానికి ఒక మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పడుతుంది. బాగా ఉడికించాలి. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాను. ఇది వచ్చేసి చింతపండు రసము. ఇది నేను సాంబార్ స్టార్ట్ చేయకముందే పెట్టుకున్నాను. సో అది చాలా ఇంపార్టెంట్ అనమాట, అది మర్చిపోతే మనకి టేస్ట్ రాదు సాంబార్. సో ఈ సాంబార్ కొంచెం ఉడుకుతున్న తర్వాత దాంట్లో చింతపండు రసం, ఉప్పు, కారం, మన సాంబార్ పొడి వేసేసుకుని బాగా ఉడికించాలి. అంతే, లాస్ట్లో కొత్తిమీర వేసుకుని ఇంకొంచెంసేపు ఉడికించాలి. ఎంత ఉడికిస్తే అంత టేస్ట్ వస్తుంది.